హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక విశ్వవ్యాప్త వాయువు గురించి మాట్లాడుకుందాం. అదే పిత్తు. దీని గురించి బయట ఎవ్వరూ మాట్లాడరు, కానీ లోలోపల ప్రతి ఒక్కరికి ఇది అనుభవమే. ఇది ఎవ్వరూ అంగీకరించని, కానీ అందరూ ఉత్పత్తి చేసే ఒక యూనివర్సల్ వాయువు. కొంతమంది అపోహల్లో బ్రతికిస్తుంటారు. కూర్చొని పనిచేసేవాడు నాలుగు ఎక్కువ పిత్తుతాడని, నిల్చొని పనిచేసేవాడు నాలుగు తక్కువ పిత్తుతాడని. నిజమేనా? సైలెంట్గా పిత్తితే వాసన వస్తుంది, సౌండ్ వచ్చేలా పిత్తితే వాసన రాదని కొంతమంది గట్టి నమ్మకంతో ఉంటారు. కానీ దీనికి నిజానికి సౌండ్కి గానీ సైలెంట్ మోడ్కి కానీ సంబంధం లేదు. మీరు తినే ఆహారాన్ని బట్టే పిత్తు వాసన ఉంటుంది. ఉల్లిపాయలు, బీన్స్, క్యాలీఫ్లవర్ లాంటివి తింటే సహజంగానే వాసన ఎక్కువ వస్తుంది. దానికి సైలెంట్ మోడ్తో సంబంధం లేదు. కొందరైతే నలుగుర్లో ఎక్కడ సౌండ్ వచ్చేలా పిత్తితే చీప్గా చూస్తారో అని భయపడి సైలెంట్గా వదులుతారు. అదే ఇంట్లో ఉన్నప్పుడు పక్కింట్లో సామాన్లు కింద పడిపోయేలా సౌండ్ చేస్తూ పిత్తుతారు. ఆ ఈ రెండు దృశ్యాల మధ్య తేడా చూసారా? ఈ సమాజంలో సైలెంట్గా పిత్తేసి దిక్కులు చూసేవాళ్లకన్నా ధైర్యంగా సౌండ్ చేస్తూ పిత్తేవాణ్ణి అంటరాని వాళ్లా చూస్తారు. ఇదే న్యాయం? ఒక సహజ సిద్ధమైన ప్రక్రియకు ఇంత వివక్ష ఎందుకు? మీకు తెలుసా, కడుపులో గందరగోళంగా ఉన్నప్పుడు గట్టిగా పిత్తితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో? కొన్ని కోట్లిచ్చినా కొనలేం ఆ ప్రశాంతతని. ఆ రిలీఫ్ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇది చాలామందికి తెలియని లేదా అంగీకరించని నిజం. ప్రతి ఒక్కరూ రోజుకి కనీసం ఐదు సార్లైనా పిత్తుతారు, కొందరు అంతకంటే ఎక్కువ కూడా. ఇది శరీరానికి చాలా సహజమైన ప్రక్రియ. జీర్ణక్రియలో భాగంగా ఉత్పన్నమయ్యే గ్యాస్ బయటకు వెళ్లడం ఇది. కాబట్టి మీ పక్కన ఎవడైనా పిత్తినప్పుడు అదేదో వింతలా చూడ్డం మానేసి it's natural man అని ధైర్యం చెప్పండి. వాడు కూడా ఇంకొకడు పిత్తినప్పుడు అలాగే ధైర్యం చెప్తాడు. అలా అందరూ పిత్తుని యాక్సెప్ట్ చేసి నార్మల్గా బిహేవ్ చేస్తారు. ఒకవేళ పిత్తినప్పుడు వాసన వస్తే రెండో కంటికి తెలియకుండా అక్కడి నుంచి మెల్లగా జంప్ అయిపోండి. అది మన చేతిలో ఉండదు కదా. అంతా పిత్తు మహిమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి సరదా విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.